ఈరోజు అమలాపురం టౌన్ లో రెండు జిల్లాలకు సంబంధించిన యువకులు, ఉత్సాహవంతులు, కార్యదీక్షాపరులు కానీ ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ S A F Settibalija action force, ఈ యాక్షన్ ఫోర్స్ ఏ విధంగా ఉండాలంటే మన భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడేలాగా ఉండాలి. మన భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడేలాగా ఉండాలి. మన హక్కులను కాపాడుకునే దానికని ఉండాలి. మన వ్యవస్థను కాపాడుకునే కానీ ఉండాలి. అటువంటి యాక్షన్ ఫోర్స్ ని ఏర్పాటు చేసిన వాసంశెట్టి సుభాష్ గారు యువకుడు, ఉత్సాహవంతుడు, కార్యదీక్షాపరుడు. ఇటువంటి వ్యక్తి ఏర్పాటు చేసిన ఈ సభకు రెండు జిల్లాలు ఉన్న యువకులు వచ్చి మధ్యాహ్నం నుంచి కూడా వచ్చారు. మొత్తం అన్ని ఏరియాల నుంచి కూడా వచ్చిన ఈ ఈ సభకు మేము ఒకటే చెప్తున్నాం, మనం ఎన్నాళ్ళు చేద్దాం, ఎన్నాళ్ళు చేద్దాం. ఇవాళ ఈ కోనసీమ జిల్లాలో మీకు రాజోలు గాని, గన్నవరం గాని, అమలాపురం గాని మనం ఏ నాయకుడు ఎవరిని ఎమ్మెల్యే చేయాలని మనం నిర్ణయిస్తే నా ఎమ్మెల్యే అవ్వాలి. అటువంటి నిర్ణయం తీసుకోవాలి. సుభాష్ గారికి ఇది ఒక స్టేజ్ మీద చెప్తున్నా, మీరు ఉద్యమాలు చేయటం కాదు, అసెంబ్లీలోకి వెళ్ళాలి. అసెంబ్లీలోకి వెళ్ళాలి. అసెంబ్లీలోకి వెళ్ళిన రోజున మనకి ఏదైనా న్యాయం జరుగుతుంది తప్ప మనం ఏదో న్యాయం చేద్దాం, అదే అది చేద్దాం అనుకునేది. ఒక ఇవాళ నేను ఒకటి చెప్తున్నా, నేను అనపర్తి నియోజకవర్గంలో కులగుర్తి అనే గ్రామంలో పోలీసుల వల్ల పంపన ఆనందరావు అనే వాళ్ళు చనిపోయారు. ఆయనకి నేను నిలబడి ఆ కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఇప్పించా. మనం ఎంతమంది చేస్తాం? మనం అలాంటి ఉద్యమాలు చేయాలి. ఈ జిల్లాలో, రెండు జిల్లాలో లక్ష మంది కాదు, ఇరవై లక్షల మంది ఉన్నాం మన జనాభా. కనీసం పది లక్షల మంది ఈ సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ లో ఖచ్చితంగా అందరూ ఉండాలి. ఏ ఎమ్మెల్యే నెగ్గినా, ఎవరు నెగ్గినా ఎస్ఎఫ్ మన సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ అండదండలు లేకుండా మనం నెగ్గలేము రావాలి ఒక నిర్ణయం తీసుకొచ్చి మనం న్యాయం చేయాలి. అంతే తప్ప కానీ మనం దీనికి వాసంశెట్టి సుభాష్ గారు ఏర్పాటు చేసినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు ఇదే కాదు ఏర్పాటు చేయటం, మన వాళ్ళు ఈ అసెంబ్లీకి వెళ్ళాలి, రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం ఉన్నది ఎప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు గుర్తుంటారు. ఆరు ఆరు కాదు తిరిగి కాదు. మనం ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ తూర్పు గోదావరి పాత జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా అత్యంత తక్కువ ఓట్లున్న నియోజకవర్గం మనకి ఏదది పత్తిపాడు, అక్కడ కూడా ఇరవై రెండు వేల మంది ఉన్నారు మన వాళ్ళు. అయినా అంత జనంగా ఉన్నా సరే ఎక్కడైనా సరే మనం చెప్పినోడికే మనం ఓట్ చేసినోడే నెగ్గాలని మనం మన సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ చేసిన రోజుని మనకు న్యాయం జరుగుతుంది. ఇంకొక విషయం, ఈ రాష్ట్రంలో మన ఏ పార్టీ వచ్చినా మన జనాలు ఉన్నారు, మన మంత్రులు ఉన్నారు, మన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పటి వరకు ఆ ఎమ్మెల్యేలు ఏం చేశారు? ఆ మంత్రులు ఏం చేశారు? అవునే, ఏ రోజైనా పాలక పక్షంలో కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పది మందిని కోటీశ్వరి చేశారా? చూపించండి. అడగవలసిన బాధ్యత ఈ సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ ఉండాలి. అలాంటి ఉన్నప్పుడే మనం ఎవరైనా న్యాయం చేయగలుగుతాం. అంతే తప్ప కానీ వాళ్ళు ఏదో మంత్రులు చేసేలాకి జేజేలు కొట్టి దండలేసి మనం చేయటం కాదు. మన జాతికి ఎక్కడ అన్యాయం జరుగుతుంది, మన కుటుంబానికి ఎక్కడ అన్యాయం జరుగుతుంది, మనలో ఏం అన్యాయం జరుగుతుంది అనే దాని మీద మనం యాక్షన్ చేయాలి. ఇవాళ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఒక సీఐ గారు, మన కులాలకు చెందిన వ్యక్తి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో సీఐ చేస్తున్నాడు. అతను పశ్చిమ గోదావరి జిల్లాలో చేసి ఇరవై మంది ఇరవై మంది కుర్రోళ్ళు, మన సెట్టిబలిజ కుర్రోళ్ళు ఫ్రీగా పోలీస్ స్టేషన్ కి ఎస్సీ స్టేషన్ వెళ్ళేలా చేశారు. చేతులు అటువంటి కూడా వాసంశెట్టి సుభాష్ కూడా ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నాడు? మన రాజకీయ నాయకులు ఏమన్నా చేశారు? ఆలోచించండి. ఎప్పుడు పుట్టిన కానీ చనిపోయేదాకా వాళ్ళు వాళ్ళ పిల్లలైనా ఉండాలా? అవునే, ప్రతి నియోజకవర్గంలో కొత్త యువకులు రావాలి, సెట్టిబలిజలో కొత్త యువకులు రావాలి. ఖచ్చితంగా మనం కూడా పోటీ చేయాలి, పోటీలో నిలబడాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, మన హక్కులు మనం కాపాడుకోవాలి. రాజ్యాంగ పరంగా మనకు రావాలంటే ఓటని ఆయుధాలు ఉపయోగించాలి. దమ్ము ధైర్యం ఉన్న కులం, ఎవరికి గోసెట్టే కులం కాదు. ఎవరన్నా మన జోలికి వస్తే ఏసేసే కులంలో పుట్టాం మనం. ఏ కాదా? ఆరుకాడికి ఆరుకాడికి చందాలు మూసే కులంలో పుట్టలేదు. నీతి న్యాయంగా బతుకుతాం, కబ్జాలు చెయ్యం. ఎవడే కబ్జాలు చెయ్యం, హింసలు చెయ్యం, ఎవరిని ఇబ్బంది పెట్టాం. ఇవాళ ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో వ్యవసాయాలు చేసి దిక్కు లేక అప్పుల పాలైపోయి ఉన్న ఇల్లు అమ్మేసుకుని హైదరాబాద్ పోయి వాసుబెన్ను చేసుకుని నీతి నిజాయితీ బతికే కులంలో పుట్టాం మనం. మన సెట్టిబలిజ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు హైదరాబాద్ పోయారు. వాళ్ళందరూ ఏమయ్యారు? ఓసీల్లో పోయారు. ఓసీల్లో పోయేసింది అక్కడ గవర్నమెంట్. దాని మీద కూడా ఈ సుభాష్ పెట్టే సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ దాని మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి, అవునే దాని మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి మనం ఖచ్చితంగా అక్కడ కూడా మన సెట్టిబలిజ, మన సంఘీయులు, మన చుట్టాలు, మన బంధువులు ఓసీ అయిపోయారు అక్కడ. దాని మీద కూడా మనం పోరాటం చేయవలసిన బాధ్యత ఉంది. ఇదే కాదు, మన మీద పీడీఎక్స్ పెడుతున్నారు. పీడీఎక్స్ ఎవరి మీద పెడతారండి? పీడీఎక్స్ ఎవరి మీద పెడతారు? దేశ ద్రోహుల మీద పెడతారు. ఈ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ రెండు జిల్లాల్లో సెట్టిబలిజ సామాజిక వర్గం మీద దాదాపు ఒక యాభై పీడీఎక్స్లు పెట్టేశారు. అది ఎవరైనా ఏ నాయకుడైనా మన మంత్రులు ఉన్నారు, మన ఎంపీలు ఉన్నారు, ఎప్పుడైనా మా మీద పెడుతుంది ఏంటి? అప్పుడు ఎప్పుడైనా అడిగారా ఎవరన్నా?
అడగలేదు, అడగవలసిన బాధ్యత లేదా? ఇవాళ దమ్ము సత్తా ఉండి ఇక్కడ వాసంశెట్టి సుభాష్ చేసే ఉద్యమం, దూసుకెళ్లే ఉద్యమం ఇవాళ ప్రభుత్వాలు దిగొచ్చి కేసులు తీసేయడానికి అమలాపురంలో కేసులు త్వరలో తీసేస్తున్నారు. త్వరలో అమలాపురంలో పెట్టే కేసులు త్వరలో తీసేస్తున్నారు. పియ్యపేద కుర్చీ కదిలిపోతే, పియ్యపేద కుర్చీ కదిలిపోతుంది. ఆ విషయాన్ని గ్రహించారు. సెట్టబల్లి యాక్షన్ ఫోర్స్ పెడుతున్నారు. వాళ్ళ మామూలు మనుషులు కాదు, దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళు. ఇండిపెండెంట్ గా పోటీ చేసే సత్తా ఉన్న కులం ఎదురు అంటే ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఎగ్గగలిగే సత్తా దమ్ము ధైర్యం ఉన్న కులం ఎదురు అంటే సెట్టిబలిజ కులం. ఏ కాదు, చెప్పండి. అవును, అన్ని జిల్లాల్లో కూడా మన వాళ్ళు ఇండిపెండెంట్ గా పోటీ చేసే దమ్మున్న కులం ఎదురు అంటే సెట్టిబలిజ సామాజిక వర్గం. అటువంటి సామాజిక వర్గంలో పుట్టిన మనం భవిష్యత్తులో ఎవరన్నా మన జోలికి వస్తే ఏదన్నా చేయగల దమ్మున్న వాళ్ళు. అటువంటిది అన్ని పార్టీలు మనం జరుపుతాయి. నమ్మకానికి మారిపోయారు. ఎవరు ఏ పార్టీ అయినా జెండాలు మైనాకి, పల్లకీలు మైనాకి అందరినీ కూడా మనల్ని ఉపయోగించుకుంటారు. ఇంకెవరైనా ఉపయోగిస్తారా? మనల్ని ఉపయోగిస్తారు. దాన్ని అలుసుగా చేసుకుని వీళ్ళు చేసినందుకు మన భవిష్యత్తులో దీని మీద సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ కి ఆంధ్ర తెలంగాణలో కూడా మన సెట్టిబలిజ సామాజిక వర్గాన్ని మీ సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ కి తీసుకొస్తాం. మీరు పోరాటం చేయండి, మేము నిలబడతాం. రెండు జిల్లాల్లో కూడా రెండు జిల్లాల్లో కూడా ఎవరికెక్కడ ఏ అన్యాయం జరిగినా మీరు వెళ్ళండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం, దూసుకెళ్దాం. కానీ ఈ స్టేజ్ మీద చెప్పిందంటే నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు. ఏదో చిన్న రాజకీయ పార్టీ పెట్టి మూడు రాష్ట్రాల్లో తిరుగుతున్నాను. నేను మూడు రాష్ట్రాల్లో తిరుగుతున్నాను. ఎవరికైనా దమ్ము ధైర్యం పోటీ చేద్దామని సెట్టిబలిజ సామాజిక వర్గం ఉంటే తూర్పు గోదావరి జిల్లాలో ఆరు ఎమ్మెల్యేలు, ఏమంటే రెండు ఎంపీలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఐదు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఇవ్వడానికి నా పార్టీ సిద్ధంగా ఉంది. కానీ మిమ్మల్ని రమ్మని నేను అడగను, అడగకపోయినా సరే మీకు దమ్ముంటే రండి. అవునే, నాకు మీరే కాదు, బీసీ ఆరు కులాలు ఉన్నాయి, అన్ని కులాలు కూడా సపోర్ట్ ఉంది. బీసీ మీద వెళ్తున్నాను. అందుకని వాసంశెట్టి సుభాష్ గారికి నేను ఇచ్చే సలహా, మొత్తం రెండు రాష్ట్రాల్లో సెట్టిబలిజ యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. కానీ మీరు అసెంబ్లీకి వెళ్ళాలని ప్లాన్ చేయండి, అసెంబ్లీకి వెళ్ళాలని ప్లాన్ చేయండి. అంతే తప్ప కానీ ఇలాంటి మీటింగ్లు ఎన్ని పెట్టినా మనకేమవుతూ? రాజ్యాంగంగా రావాలంటే అసెంబ్లీలో మాట్లాడాలి. అసెంబ్లీలో మాట్లాడితేనే మనల్ని ఎవడన్నా గుర్తింటారు తప్ప ఇలాంటి మీటింగ్లు ఎన్ని మీటింగ్లు పెట్టినా మనల్ని ఎవడో గుర్తించడు. ఇది మాత్రం గ్రహించాలి. మన వాళ్ళు ఎక్కడ ఏ పార్టీ ఇచ్చినా సరే వాళ్ళందరికీ పూర్తిగా సపోర్ట్ చేయండి. కానీ మన జాతికి ఎవడన్నా ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఎంపీ అయినా, ఏ మంత్రి అయినా మన జాతికి అన్యాయం చేసి నిలబడకపోతే ఏం చేస్తుంది ఈ సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్? ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? మన జాతికి అన్యాయం జరిగేటప్పుడు, మన జాతికి ఎక్కడన్నా న్యాయం జరిగినప్పుడు, మన కులంలో అన్యాయం జరిగినప్పుడు సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ ఆ ఎమ్మెల్యేని, ఆ మంత్రుల్ని, ఆ ఎంపీల్ని బాయ్కట్ చేయాలి. బాయ్కట్ చేయాలి బాయ్కట్ చేయాలి. మన జాతికి ఏ రోజైతే మనలో భయం రావాలి. ఏమంటే వాళ్ళకి మన వాళ్ళ అందగానే చూసించారా పదవులు? ఏమంటే వాళ్ళ అందగానే చూసించారా? మన వెనకాల మన దమ్ముంది, చట్టమైన సామాజిక వర్గం ఉంది, మాటల మీద నిలబడి ఉన్నారు, అందుకని వాళ్ళకి ఇచ్చారు. అందుకని మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో సెట్టిబలిజ సామాజిక వర్గం ఈ రెండు జిల్లాల్లో పది ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు నెగ్గేలాగా ఈ సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ పనిచేయాలని, పనిచేసిన రోజే మీకు న్యాయం జరుగుతుంది. మీ హక్కులు నిలబడతాయి, మన భావితరాల పిల్లల భవిష్యత్తు నిలబడుతుంది. అంతే తప్ప కానీ ఆడికాడికో ఓట్లేసి మనం పని చేయనట్టు ఆడి తిరిగేస్తాడు. మనకి భయం వేయాలి. ఈ అమలాపురంలో భయం వేయాలి. మన దగ్గర మన దగ్గర ఎవడన్నా పోటీ చేయాలంటే అడుగులెత్తిపోవాలి. ఆ వర్గం సపోర్ట్ ఉండాలి మనకి. ఆ వర్గం సపోర్ట్ ఉంటేనే మనం ఎమ్మెల్యే అవుతామని ఒక భయం ఉంటే మన మీద ఎవడన్నా న్యాయం చేస్తాడు, అంతే తప్ప కానీ. అందుకని ఈ సుభాష్ గారు వాళ్ళ తండ్రి గారైనా ఇద్దరు ఏర్పాటు చేసిన ఈ సభకు మీరందరూ వచ్చి చేసినందుకు మన భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడాలి. మనందరూ కూడా సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ లో జాయిన్ అవ్వాలి, తీసుకెళ్లాలి. మనం డబ్బుల గురించి కాదు, ఏమయ్యా ఎక్కడన్నా అన్యాయం చేస్తే నిలబడమయ్యా. అక్కడ ఎక్కడన్నా అన్యాయం చేస్తే నిలబడండి, నిలబడి కొట్ట, నిలబడి కొడతా వస్తుంది. ఆపదలో ఉన్న వాడికి నువ్వు సాయం చేయటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. మనమందరం నిలబడితే వాళ్ళ బయటకు వస్తారు. ఏమన్నా చేయలేదా? ప్రభుత్వం నుంచి రప్పించాలి, ప్రభుత్వ పథకాల నుంచి రప్పించాలి. మన జాతి ఎక్కడ అన్యాయం చేయాలి. పీడీ యాక్ట్లు పెట్టేశారు, దాని మీద కూడా సుభాష్ గారు పనిచేయాలి. కానీ మీలో ఉంది కొంచెం ఎవరో ఒకరు తోడు కట్టాలి కదా. సుభాష్ అన్న నాయకత్వం వద్దాలంటే యువకుడు ఇలా కూడా ఉండాలండి. రేపు పొద్దున్న ఎవరికైనా అన్యాయం ఎవరు నిలబడతారు? ఎవడన్నా వస్తాడా? మంత్రి వస్తాడా? ఎంపీ వస్తాడా? ఎమ్మెల్యే వస్తాడా? ఇలా కూడా ఉండాలి. సత్తా దిగాలంటే, మన జాతి సత్తా చూపించాలంటే సుభాష్ ఉండాలండి. సుభాష్ అమలాపురం అమలాపురంలో పెట్టిన కేసులు లెగిసిపోతాయి, లెగిసిపోతే పీటమే లెగిసిపోతుంది. ఏమండి ఇవాళ అమలాపురంలో పెట్టిన కేసులు ఏమంటే ఇవాళ వాసంశెట్టి సుభాష్ అక్కడ ఇల్లు అద్దెంటిచ్చాడండి, మంత్రి గారు ఇల్లు అంటించాడా? బస్సు అంటించాడా? ఏమంటే ఎందుకు పెట్టేశారు కేసులు? అడగవలసిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్న మన ఎంపీల మీద లేదా?
మన మంత్రుల మీద లేదా? మన ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేల మీద లేదా అండి? ఇలా ఒకరినొకరు తొక్కేస్తండి అలాగని బాధ్యత మీకు లేదా? అందుకని నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు అల్లులెత్తిపోతున్నారు, బంగారు కుర్చీలు వదిలేసుకుంటారా? వాళ్ళ బంగారు కుర్చీలు వదులుకోరు. ఖచ్చితంగా అమలాపురంలో పెట్టిన కేసులను కూడా తీసేస్తున్నారని ఈ సభాముఖంగా ఈ సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ పెట్టిన మీటింగ్ లో ఈ రోజు నేను మాట్లాడుతూ నాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన సుభాష్ గారికి అలాగే సత్యరామ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను సార్. సెట్టిబలిజ ఐక్యత, సెట్టిబలిజ ఐక్యత, సెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ ఐక్యత, సెట్టిబలిజ ఐక్యత.